Hi hello guys, welcome to Mokshitha vlogs 1423. నేను మీకు అంతకుముందు వీడియోలో చెప్పాను కదా అరకు వెళ్తున్నామని. ఇప్పుడే స్టార్ట్ అయిపోయామన్నమాట. నెక్స్ట్ డే ఒక 1 డే స్టే చేసాము మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో. నెక్స్ట్ అరకుకైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి ఒక 200 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది అనుకుంటా, ఎగ్జాక్ట్ నాకు ఐడియా లేదు. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాము అరకు. అసలు అరకులో మొత్తం గ్రీనరీ మామూలుగా లేదు, అసలు పొల్యూషన్ అనేదే లేదన్నమాట. ఫ్రీ ఎయిర్, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, ఆ కొండల మధ్య. నేనైతే అరకు ఫస్ట్ టైం అనమాట చూడడం. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందంటే అంత హ్యాపీగా అనిపించింది. ఈ అరకులోయ అందాలు చూడ్డానికేనేమో ఇంత దూరం నుంచి వచ్చామా అని అనిపించింది. అంత అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. కొండల మధ్య మేఘాలు అలా కిందకొస్తూ మనం మేఘాలను తాకుతున్నట్లు ఉందన్నమాట. చాలా కిందకి ఉన్నాయన్నమాట మేఘాలు. ఇంకా అరకులో వ్యూ పాయింట్ ఒకటి ఉందంట, అక్కడైతే మేఘాలని మనం టచ్ చేస్తున్నట్లే ఉంటుందంట. కానీ దానికి ఎర్లీ మార్నింగే వెళ్ళాలంట, మేము ఆ టైం కల్లా వెళ్ళలేకపోయాము. అయితే అరకు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు టైం సరిపోలేదు, 1 డే. నెక్స్ట్ అక్కడ ఒక రిసార్ట్ తీసుకున్నాము. రిసార్ట్ తీసుకొని రిసార్ట్లో స్టే చేసాము ఆ నైట్ అంతా. చేసిన తర్వాత నెక్స్ట్ డే కూడా చూసుకొని ఆఫ్టర్నూన్ బయలుదేరాము. ఇదిగో చూడండి, అక్కడ కటికా వాటర్ ఫాల్స్ అని ఒకటి ఉందన్నమాట. చాలా సూపర్గా ఉంది ఆ వాటర్ ఫాల్స్ అయితే. మన వెహికల్స్ అయితే ఎలో లేవు అక్కడి నుంచి. జీప్ వస్తుంది, ఆ జీప్లో మనం వెళ్ళాలన్నమాట. ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆపేస్తారు వాటర్ ఫాల్స్కి. అక్కడి నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదిగో చూడండి కొండలు అసలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. నేనైతే ఇలాంటి ప్లేస్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఇదిగోండి ఈ కొండల మధ్యలో ఇలా వెళ్ళాలన్నమాట నడుచుకుంటూ. స్టెప్స్ అయితే అసలు ఎక్కలేక చచ్చిపోయాం మేమైతే. అమ్మో, అవి ఎక్కాలంటే మామూలు విషయం కాదు అసలు, ఎంత హైట్గా ఉన్నాయి అవి. అందులో కొండల మధ్య కదా, సో చాలా హైట్ ఉన్నాయి. అక్కడ టనల్ చూడండి, అది ట్రైన్ వచ్చేదన్నమాట టనల్. అక్కడైతే నేను కొన్ని ఫొటోస్ దిగాను ఆ రైలు ట్రాక్ మీద. రైల్వే ట్రాక్ మీద కొన్ని ఫొటోస్, వీడియోస్ అవి కూడా తీసుకున్నాను. ఇక అలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాం. మా బుడ్డది చూడండి ఎలా నడుస్తుందో, చాలా చలాకీగా నడుస్తుంది అనమాట. దానికి బయట తిరగడం అంటే చాలా సరదా అనమాట. ఇక అలా నడుచుకుంటూ వెళ్తుంది. ఇక్కడ చూడండి చిన్నదన్నమాట, అంటే పైనుంచి వాటర్ వస్తాయి కదా వాటర్ ఫాల్ నుంచి, అక్కడ కిందకి అలా వస్తున్నాయి.
వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయన్నమాట. అసలు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలీదు. ఎంత హైట్లో ఉన్నాయంటే అంత హైటు. అసలు చాలా బాగుంది. చాలామంది ఇది విజిట్ చేయడానికైతే వచ్చారనమాట. దీనికి టికెట్ కూడా ఉంటుంది. 200 పర్ హెడ్, ఒక మనిషికి 200 అనమాట. అదిగో చూడండి వాటర్ ఫాల్ ఎంత ఉందో. చాలామంది అయితే స్నానాలు కూడా చేస్తున్నారు. కానీ మాకు అంత టైం లేదు. నెక్స్ట్ బట్టలు కూడా లేకపోవడం వల్ల స్నానం చేయలేదు అక్కడ. రిసార్ట్లోనే రూమ్లో వదిలేసి వచ్చాము. ఇక వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో. అసలు సూపర్ అంటే సూపర్. నేనైతే ఇంత పెద్ద వాటర్ ఫాల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. అక్కడైతే ఇక్కడ ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళు చికెన్ బొంగులో చికెన్ అండ్ చీకులు అంటారు కదా, అవైతే చేస్తున్నారు. అవి చాలా సూపర్ టేస్టీగా ఉన్నాయి. అంటే ఆ రోజు సాటర్డే అవ్వడం వల్ల నేను తినలేదు, మా వాళ్ళు తిని టేస్ట్ చెప్పారనమాట. బొంగులో చికెన్ అయితే సూపర్గా ఉందంట. ఇక మా మమ్మీ అయితే అక్కడ ఫోటో సెక్షన్ చేస్తుంది మా తమ్ముడితో. ఇంకా అక్కడ అంతా చూడండి, అక్కడ ఇయర్ రింగ్స్ షాపింగ్ చేయడానికి అనమాట. ఇక నెక్స్ట్ బొర్రా కేవ్స్, బొర్రా కేవ్స్లోకి ఎంటర్ అయిపోయాం మేము. ఇక్కడ కూడా టికెట్ ఎంత అనేది ఐడియా లేదులే, కానీ ఇక్కడ కూడా టికెట్ అనమాట. ఇక టికెట్ తీసుకొని స్టార్ట్ అయ్యాము. ఇది కూడా బాబోయ్ దాదాపు 600 మెట్లు ఉంటాయో ఏమో కానీ ఆ స్టెప్స్ ఎక్కి దిగేసరికి బాబోయ్ చచ్చిపోయాం మేమైతే. అసలు అన్ని మెట్లున్నాయన్నమాట. ఇంకా అలా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాము. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ ఉంది కదా, చిరంజీవి గారు షూట్ చేసిన ఏరియా అన్నమాట. చాలా బాగుంది అని ఒకళ్ళు అన్నారు, మనకి కన్ఫర్మ్ తెలీదు. ఆ బొర్రా కేవ్స్లోనే చేశారు అని అన్నారు అక్కడ ఒకళ్ళు. ఇదిగో చూడండి లోపలైతే సూపర్గా ఉంది. అసలు ఇంత పెద్ద కేవ్స్ని నేనైతే ఎప్పుడూ చూడలేదు. మా పాప ఇక నడిచి అలసిపోయిందని మా డాడీ ఇంకా ఎత్తుకోలేక భుజం మీద ఎత్తుకొని ఇంకా మా ఫాదర్ అట్లా ఎత్తుకున్నారనమాట మా పాపని. అదిగో చూడండి హాయిగా తాత మనవరాలు ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతున్నారు. ఇది బబుల్స్తో ఆడుకుంటూ ఇంకా వెళ్తుంది. అక్కడక్కడ మనకి కనిపించదని లైటింగ్ సెట్ చేశారు. అది కూడా మల్టీ కలర్ లైటింగ్ పెట్టారనమాట. చాలామంది విజిట్ చేయడానికైతే వచ్చారు. ఇవి సూపర్గా ఉన్నాయి, అంత అద్భుతంగా ఉన్నాయి అసలు. ఇట్లా ఉండడం మామూలు విషయం కాదు. చూడండి ఎంతమంది వస్తున్నారో. లోపలంతా మల్టీ కలర్ లైటింగ్ అయితే సెట్ చేశారనమాట. సూపర్గా అంటే సూపర్గా ఉంది వ్యూ. అక్కడ ఫొటోస్ ఏమో అంత బాగా రావట్లేదు, చీకటిగా ఉంది లోపల, లైటింగ్ లేకపోవడం వల్ల ఏమో రావట్లేదు. చాలా అంటే చాలా మెట్లు ఎక్కాలి. మా మమ్మీ అండ్ మా హస్బెండ్ అయితే సగం వరకే ఎక్కారు, ఎక్కలేక. నేను మా డాడీ మా తమ్ముడైతే అన్నీ కంప్లీట్ చేశాము. పైన అయితే ఒక పురాతన శివాలయం ఉంది. 600 మెట్లు తర్వాత, ఎగ్జాక్ట్ 600 అని చెప్పలేను కానీ ఉండొచ్చు మ్యాక్సిమం.
నేనైతే అన్నీ ఎక్కాను. పైన ఒక శివాలయం ఉంది, ఆ శివాలయాన్ని కూడా విజిట్ చేశాము. చూడండి, లాస్ట్లో చూపిస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అదిగో చూడండి, మధ్యలో అక్కడ చూడండి పైనుంచి కనిపిస్తుంది స్టెప్స్. ఇదంతా లోపల ఏరియా అనమాట. అది మొత్తం వెళ్ళొచ్చు మనం, అలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాం మేమైతే. ఈ కేవ్స్ మాత్రం మీరు అరకు వెళ్తే మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అదిగో చూడండి లైటింగ్ ఎలా ఉందో. ఫొటోస్ అయితే అంత నీట్గా రావట్లేదు, సూపర్గా ఉందన్నమాట. నెక్స్ట్ అయితే మేము అన్నవరం వెళ్దామని అనుకుంటున్నాము. సింహాచలం కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ మాకు అసలు టైం లేదు. సో మేము అనుకున్న టైం కన్నా ఎక్కువ అయిపోయింది, ఇక్కడే వేస్ట్ వన్ డే. ఇంకా అందుకని మేమైతే వెళ్ళలేకపోయాం సింహాచలం. ఇక వెంటనే సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది కదా అన్నవరం, అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడైతే వ్లాగ్ చేయలేకపోయాను, ఎందుకంటే అలసిపోయామన్నమాట అప్పటికే. సో ఇంకా వ్లాగ్ అయితే చేయలేదు. లాస్ట్లో ఒక చిన్న క్లిప్ తీసి పెట్టాను. ఇదిగో చెప్పా కదా శివాలయం అని, ఇదే అనమాట. అక్కడ గంగమ్మ తల్లి, వినాయకుడు వెలిసారనమాట. అక్కడి నుంచే వాటర్ వస్తాయి శివలింగం మీదకి, ఓన్లీ అక్కడి నుంచే. ఇక నైట్ వ్యూ చూడండి ఎలా ఉందో. మీరు మాత్రం అరకు వెళ్తే ఇవన్నీ విజిట్ చేయండి. అయిపోయింది ఇంకా ఆ గుహలు చూసిన తర్వాత, బొర్రా కేవ్స్ చూసిన తర్వాత నెక్స్ట్ రిసార్ట్కి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇక పడుకున్నాము ఆ నైట్ అంతా. అయిపోయిన తర్వాత next day chocolate factory and అక్కడ ఇంకొక చిన్న